యోగాతో సంపూర్ణ ఆరోగ్యం సమకూరుస్తుందని డిఎస్పీ బుర్రి శ్రీనివాస్ యాదవ్ అన్నారు. నాగర్కర్నూల్ జిల్లా కేంద్రంలో కొనసాగుతున్న యోగా ప్రత్యేక కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరవ్వడం జరిగింది.
మీ చేతుల మీదుగా యోగా నడుస్తుంది, అలాగే అమృతార సెంటర్ నడుస్తుంది. Very good.
ఇక మనకి తేనె కావాలంటే ఇదే దొరుకుతుంది కదా, మనం ఏడకో పోవాల్సిన అవసరం లేదు.
రామకృష్ణ.
రెడ్డి,
తేనె ఉండే సార్.
నాలుగైదు రకాలు ఉన్నాయా?
10 రకాలు. అల్లం తేనె ఉంది, వామ తేనె ఉంది, మన నేరేడు పండు తేనె ఉంది.
వాము తేనె ఉందా? ఇప్పుడు ఈ బచ్చల పండ్లకి డిమాండ్ స్టార్ట్. నాగర్ కర్నూలు పట్టణ ప్రజలందరికీ కూడా నేను హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఇప్పటికీ సుమారుగా ఒక 6 బ్యాచ్ యోగా క్లాసులు నిర్వహించినటువంటి మన యోగా గురు శివానంద మహారాజ్ గారికి, అదేవిధంగా యోగాలో పార్టిసిపేట్ చేసినటువంటి యోగా శిక్షకులందరికీ కూడా నేను హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఇక్కడ నాగర్ కర్నూలు పట్టణంలో ఈ మన యోగా గురువు గారు ఇక్కడ యోగా స్టార్ట్ చేయాలని చెప్పేసి మొదటగా అనుకున్నప్పుడు నాకున్నటువంటి పాత పరిచయంతోనే ఇక్కడ మేము యోగా క్లాసులు కండక్ట్ చేద్దాం అనుకుంటున్నాం సార్, ఎవరు కూడా పరిచయం లేరంటే మీరు రండి గురువు గారు, నేను అన్ని అరేంజ్మెంట్ చేపిస్తాను, ఇబ్బంది లేదు, అందరూ కూడా మంచిగా సహాయ సహకారాలు అందిస్తారు నాగర్ కర్నూలు పట్టణ ప్రజలు అని చెప్పేసి చెప్పడం జరిగింది. దాని ప్రకారంగా గురువు గారు కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ మున్నూరు కాపు ఫంక్షన్ వాళ్లకు మేము రిక్వెస్ట్ చేయగానే ఇమీడియట్ గా వాళ్ళు మంచి సార్ మీ మంచి కార్యక్రమం నిర్వహిస్తున్నారు. మేము దానికి అన్ని వేళలా అన్ని విధాలా కూడా సహాయ సహకారాలు అందిస్తామని చెప్పేసి మున్నూరు కాపు సంఘం వాళ్ళు వాళ్ళ ఫంక్షనాన్ని యోగా నిర్వహించుకోవడానికి ఇవ్వడం జరిగింది. ఫస్ట్ బ్యాచ్ యోగా నిర్వహించినప్పుడు మామూలుగా సాగింది. కానీ ఒక్కొక్క బ్యాచ్లో 100, 120 మంది, 150 మంది, ఇప్పటికీ ఈ 6 బ్యాచ్లలో కలిపి ఒక దాదాపుగా ఒక 1000-1200 మంది వరకు ఇక్కడ యోగా నేర్చుకొని ప్రతి ఒక్కరు కూడా అమృత ఆహారం తింటూ వాళ్ళకు ఉన్నటువంటి బీపీలు, షుగర్లు అన్నీ కూడా చాలా వరకు నియంత్రణలోకి వచ్చినాయని చెప్పి చెప్పడం జరుగుతుంది. అక్కడ నేర్చుకున్నటువంటి యోగాలో శిక్షణ పొందినటువంటి వాళ్ళలో ఉన్నటువంటి ఒక ఆయన రాజశేఖర్ అనేటటువంటి మిత్రుడు ఈరోజు ఒక అమృత ఆహారం పేరుతోని ప్రతి ఒక్కరు కూడా ఈ జంక్ ఫుడ్ తినటం వల్ల కానీ, ఆయిల్ ఫుడ్ తినటం వల్ల కానీ షుగర్లు, బీపీలు, అదేవిధంగా రకరకాలైనటువంటి సమస్యలతో బాధపడుతున్నారు. ఈ అమృతాహారం తినడం వల్ల ఇవన్నీ కూడా కంట్రోల్ అవుతాయి. బాడీ అదేవిధంగా మైండ్ అన్ని కూడా కంట్రోల్లోకి వస్తాయి. శారీరకంగా మానసికంగా కూడా మంచి ఆరోగ్యంగా ఉండాలనేటటువంటి ఉద్దేశంతో రాజశేఖర్ గారు ఈ అమృతాహార సెంటర్ను ఏర్పాటు చేయడం జరిగింది. వారికి కూడా నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఇటువంటి అవకాశాన్ని మళ్ళీ కూడా ఇప్పుడు మళ్ళీ ఈ నాగర్ కర్నూలు పట్టణంలో ఇంకొక 2-3 బ్యాచ్లు కూడా ఏర్పాటు చేయాలనుకుంటున్నారు. అదేవిధంగా వాళ్ళు ఇప్పుడు ఇక్కడ శిక్షణ పొందినటువంటి వాళ్ళందరూ కలిసి కూడా ఒక యోగా సెంటర్ని ఇక్కడ ఒక 10 గుంటల స్థలంలో యోగా సెంటర్ను కూడా ఏర్పాటు చేసుకోవాలని అనుకుంటున్నారు. అది కూడా మంచి శుభ పరిణామం. నాగర్ కర్నూలు పట్టణ ప్రజలందరూ కూడా మంచిగా ఈ యోగాను నేర్చుకొని, యోగా అదేవిధంగా మెడిటేషన్ నేర్చుకొని అందరూ కూడా శారీరకంగా మానసికంగా మంచిగా ఆరోగ్యంగా ఉండి వాళ్ళ జీవితంలో ఉన్నతమైనటువంటి స్థితికి చేరుకోవాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి యోగా సాధకులకు అదేవిధంగా గురువు గారికి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
అందరికీ జయ గురుదేవ్ అండి. నా పేరు శివానంద ఆచార్య. నేను గత 13 సంవత్సరాలుగా తెలంగాణ, ఆంధ్రాలో సుమారుగా 1 లక్ష మంది వరకు యోగా చెప్పాను. సో మనకి లాస్ట్ 6 months 4 months నుంచి నాగర్ కర్నూలులో యోగా క్లాస్ ప్లాన్ చేద్దామనే ఆలోచనతోటి మన ఊరు డిఎస్పీ గారికి కన్సల్ట్ కావడం జరిగింది. వారు కూడా మంచి హృదయంతో మంచి కార్యక్రమం అండి, మేము సహకరిస్తామని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేసాము. మనం అనుకున్న దానికంటే మంచి రెస్పాన్స్ ఎక్కువగా వచ్చిందండి. దాదాపుగా సార్ చెప్పినట్టు 1200 మంది వరకు యోగా చేశారు. కొన్ని వందల మంది తర్వాత బీపీలు, షుగర్లు తగ్గించుకున్నారు, నార్మల్ చేసుకున్నారు. దాదాపు ఒక 3000 కిలో బరువు కూడా తగ్గారు. ముఖ్యంగా మానసిక ప్రశాంతత అనేది ప్రతి మనిషికి కష్టంగానే ఉంది, నాకైనా మీకైనా ఎవరికైనా. కాబట్టి మానసిక ప్రశాంతత రావాలంటే ఓన్లీ యోగా మెడిటేషన్ ద్వారా మాత్రమే వస్తుంది అనేది అందరికీ తెలుసు. కాబట్టి నెక్స్ట్ బ్యాచెస్ కూడా మనం ఇంకా కండక్ట్ చేయబోతున్నాము. మీరందరూ కూడా ఇంకా యోగా చేయని వాళ్ళు ఉంటే యోగా చేసేసి, అలాగే ఈ ఆహారపు అలవాటు కూడా కొంత మార్చుకున్నట్లయితే ఆహారం మారితే ఆలోచన మారుతుంది, ఆలోచన మారితే జీవన విధానం మారుతుంది. ఆహారం మారినంత కాలం మనం ఎన్ని ఎక్సర్సైజ్ చేసినా కూడా కొంతవరకు రిజల్ట్ రాకపోవచ్చు. కాబట్టి ఇలాంటి మంచి అమృతాహార సెంటర్ మన ఊరు కోసం, మన నాగర్ కర్నూలు పట్టణ ప్రజల కోసం శివానంద స్వామి అమృతాహార సెంటర్ మీకు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఆహారం మారితే ఖచ్చితంగా మనలో ఉన్న సిస్టమ్స్, నాడీ వ్యవస్థ కావచ్చు, కండర వ్యవస్థ కావచ్చు, జీర్ణ వ్యవస్థ కావచ్చు, విసర్జక వ్యవస్థ కావచ్చు, ప్రత్యుత్పత్తి వ్యవస్థ కావచ్చు, రక్త ప్రసరణ వ్యవస్థ కావచ్చు, అన్ని వ్యవస్థలు ఖచ్చితంగా యాక్టివేట్ అవుతాయి, దాంట్లో అనుమానమే లేదు. కాబట్టి యోగా చేయలేని వాళ్ళు కూడా ఇలాంటి అమృతాహారం తీసుకొని ఖచ్చితంగా వాళ్ళ ఆరోగ్యాన్ని పొందవచ్చు, దాంట్లో అనుమానమే లేదు. కాబట్టి ఈ అమృతాహార సెంటర్ను ఉపయోగించుకోండి. అలాగే అతి త్వరలో కూడా శాశ్వత యోగా సెంటర్ కూడా ప్రారంభం చేస్తున్నాము. ఈ అవకాశాన్ని కూడా మీరు అందరూ వినియోగించుకొని నాగర్ కర్నూలు కంప్లీట్గా ఆరోగ్యవంతంగా తయారు కావాలని, దానికి మీరు అందరూ సహకరించాలని కోరుకుంటూ జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్.